హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? ఈరోజు వచ్చేసి ఒక చిన్న vlog చేశాను ఫ్రెండ్స్, చూసేద్దాం, వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. షెల్ఫ్ షెల్ఫ్ క్లీనింగ్ చేసి చాలా రోజులు అయింది ఫ్రెండ్స్. బట్టలన్నీ అయితే మడత పెడుతున్నాను. అదైతే ఒక చిన్న vlog అయితే చేశాను, చూడండి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో సాంగ్స్ పాడుకుంటూ చేశాను, చూడండి. చాలామంది ఎక్కువ నన్ను సాంగ్సే పాడమంటున్నారు లైవ్లో, అందుకని ఈరోజు లాంగ్ వీడియోలో ఒక సాంగ్ అయితే పాడుతున్నాను. నాకు ఎక్కువ జీసస్ సాంగ్స్ ఇష్టం ఫ్రెండ్స్, అందుకని ఒక సాంగ్ పాడుతున్నాను, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎలా ఉందో సాంగ్ కామెంట్ చేయండి. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. మీ బ్రతుకులో పాపమా కలతలా, మీ హృదయంలో బాధల కన్నీళ్ళ, మీ కన్నీరంతా తుడిచివేయు రాజు యేసు కోసం. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. సాగమ పద నీదని తప మాదమ గగ సాగ మద ని స స ని స మగ స సాగ మద ని స సాగ స ని స స ని ద మగ ని స సగ స ని ని స ని the the ని గ మ గ మ ద ని సా గ మ ద ని త ప మ ద మ గ గ స గ మ ద ని స స ని స మ గ స స గ మ ద స స గ మ ద ని స నీ నామస్మరణే చేసేదా, నీ ప్రేమను ఇలలోనే చాటేదా, నీ నామస్మరణే చేసేదా. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా చాలా బట్టలు అయితే ఉన్నాయి. మార్నింగ్ నుంచి అసలు ఇంటి దగ్గర ఉన్నానే కానీ ఫ్రెండ్స్ అసలు చాలా పని అయితే చేశాను. చాలా బట్టలు అయితే ఉండిపోయినాయి. ఒకటి ఒక టూ డేస్ బట్టి అయితే ఉతకట్లేదు. అవన్నీ కలిపి అవి ఇవి ఉతికిన బట్టలు, షెల్ఫ్ బట్టలు మొత్తం తీసి క్లీన్ చేసి మొత్తం సర్దేటప్పుడు చాలా టైం పట్టేసింది ఫ్రెండ్స్. ఒక సిస్టర్ అయితే vlog చేయమన్నారు, ఆ సిస్టర్ కోసం చేస్తున్నా ఫ్రెండ్స్ ఈ vlog అనేది. మధ్యలో బాబు అయితే విసికించేస్తున్నాడు, వాడిని అక్కడ చూసుకుంటూ vlog అయితే చేస్తున్నాను. బట్టలు ఫోల్డ్ చేసి పెట్టి సర్దేస్తున్నాను ఫ్రెండ్స్.
చూస్తున్నారు ఫ్రెండ్స్, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా లాంటి వాడిని కూడా సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం ఫ్రెండ్స్. సాంగ్ పాడాను, ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పదనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరిచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. హాయ్ ఫ్రెండ్స్, మీకోసం అయితే ఇంకొక సాంగ్ అయితే పాడుతున్నా. మధుప్రియ గారి సాంగ్స్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఆ సాంగ్ అయితే పాడుతున్నాను. అవ్వ అయ్యల మీద అలిగినట్టు నువ్వు అత్తగారింటిలో అలగొద్దు బిడ్డ, అత్తకెదురు నువ్వు చెప్పొద్దు బిడ్డో, మామకెదురు నువ్వు మల్లొద్దు బిడ్డో, అది అత్తగారిల్లే బిడ్డో, బతి బతుకు కత్తి మీదే సాము బిడ్డ, జర్ర యాదిరా జర్ర యాదిరంచుకోవి బిడ్డో, నువ్వు వెళుతున్నదత్తోరిల్లు.
హాయ్ ఫ్రెండ్స్, నాకు సాంగ్స్ అయితే చాలా ఇష్టం. అందుకని ఇక మీకు vlog బోర్ కట్టకూడదని మధ్య మధ్యలో సాంగ్ పాడుకుంటూ బట్టలు ఫోల్డ్ చేసుకుంటూ vlog అయితే తీశాను ఫ్రెండ్స్. ఒక పక్క మా కిడ్స్ అయితే రచ్చ రచ్చ చేసేస్తున్నారు. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. Day by day long video చేస్తున్నాను, సపోర్ట్ చేయండి. నా సాంగ్స్ ఎలాగున్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి సాంగ్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. షార్ట్ వీడియోలో తప్పకుండా పాడతాను ఫ్రెండ్స్. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మరి మరిన్ని వీడియోస్ చేయడానికి మీ అందరి సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం ఫ్రెండ్స్. బాబుకి హెల్త్ బాగాలేదు, అందు గురించి ఇక నా చెయ్యి అయితే విడవట్లేదు, పక్క పక్కనే ఉంటున్నాడు. వాడికి కళ్ళు కలకలు వచ్చినాయి. అందులో ఇక వ్లాగ్ చేస్తున్నా కూడా ఇక వాడు డిస్టర్బ్ చేస్తున్నాడు, విసిగిస్తున్నాడు. Sorry friends. ఒక పక్క బాబు అయితే అసలు ఫోల్డ్ చేయనివ్వట్లేదు బట్టలు. వాడు వాడు కుదురికి నాకు అసలు వర్క్ కూడా చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్. మధ్యన పనికి కూడా వెళ్ళడం మానేశాను వాడు విసిగించడంలో. వెళ్ళేదని కదా, ఆ వీడియో కూడా మీకు vlog అయితే తప్పకుండా చూపిస్తాను. పనికి వెళ్ళింది vlog తీసాను, ఒకరోజు అప్లోడ్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. బేరం తోటల పనికి వెళ్ళాం కదా, అవి ఆ vlog అయితే చేశాను. ఫస్ట్ నుంచి దాన్ని కట్టడం, మొక్కల కాడ నుంచి, చిన్న మొక్క కాడ నుంచి ఎండింగ్ వరకు అయితే మీకు పెద్ద లాంగ్ వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చేస్తాను, తప్పకుండా సపోర్ట్ ఇవ్వండి. ఈ సుధాని సపోర్ట్ చేయండి. Tamirchi Sudha a village women. Subscribe చేసుకొని వాళ్ళు చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీచే చిరుగాలి నడుగు పూచే విరికొమ్మ నడుగు నాలో కొయ్యలెన్నో, పాడే చిలకమ్మ నడుగు పారే సెలయేటి నడుగు నాలో కొయ్యలెన్నో, తొలి కిరణాలే.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తం క్లీనింగ్ అయితే చేసిన తర్వాత అయితే షెల్ఫ్స్ అయితే ఎట్లున్నాయి ఫ్రెండ్స్. చాలా టైం పట్టేసింది అసలుకి. ఈరోజు వాష్ చేసిన బట్టలు మొత్తం ఇవన్నీ కూడా మొత్తం ఫోల్డ్ చేసేటప్పటికి చాలా టైం అయితే పట్టింది ఫ్రెండ్స్. మా వీ మా vlog కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Okay, bye bye bye.